హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ మూవీ దేవర టాక్ తో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. మొదటి వీకెండ్ లో మాస్ రికవరీ సొంతం చేసుకున్న ఈ సినిమా మూడో రోజు సండే అడ్వాంటేజ్ తో అన్ని చోట్ల కూడా ఊహ అందని కలెక్షన్స్ తో దూసుకుపోతుంది. తెలుగు రాష్ట్రాల్లో అయితే అనుకున్న అంచనాలు అందుకుంటూ మంచి కలెక్షన్ సాధిస్తుంది. సినిమా తెలుగు రాష్ట్రాల్లో మూడో రోజు 19 కోట్ల దాకా షేర్ ని, అలాగే 27.70 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. సినిమా మూడో రోజు ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 7.98 కోట్ల దాకా షేర్, స్టేట్ లో 3.83 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 2.16 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 1.08 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 68 లక్షల దాకా షేర్ ని, గుంటూరులో 1.20 కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో 1.26 కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరు చూసుకుంటే 84 లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 19.03 కోట్ల దాకా షేర్ ని, అలాగే 27.73 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఈ సినిమా ఓవర్సీస్ లో కొంచెం స్లో అయినా కూడా ఓవరాల్ గా మంచి కలెక్షన్ సాధించింది. ఇక మూడో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 30.60 కోట్ల దాకా షేర్ ని, అలాగే 56.40 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఏరియా వారీగా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నిజాంలో 38.77 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 17.19 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 10.57 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 6.74 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 5.43 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 9.40 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 5.75 కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో 4.04 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 98.06 కోట్ల దాకా షేర్ ని, అలాగే 136.20 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కేరళలో 11.60 కోట్ల దాకా, తమిళనాడులో 2.80 కోట్ల దాకా షేర్ ని, కేరళలో 68 లక్షల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 15.15 కోట్ల దాకా షేర్ ని, ఇక ఓవర్సీస్ లో 29.30 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 158 కోట్ల దాకా షేర్ ని, అలాగే 267 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 184 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అవ్వాలంటే మరో 26 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.